అన్నం మొక్కి తినాలి కదా, మొక్కు.
ఎవరు చేసిర్రే? ఆమె ఎవరు చేసిర్రు?
ఆ సౌండ్. ఆమె ఎవరు వండిండ్రు డాడీ? ఆ? అమ్మ తెచ్చిందా? అక్కడ.
చికెన్ ఎవరు చేసిర్రు పొద్దున? ఎవరు చేసిర్రు?
కప్పింది
కలిపింది ఎవరు కలిపిర్రు?
మనక మనక కప్పింది.
బనక్క కలిపిందా? బాగుందా? బాగుందా?
మంచిగా తినరా కొంచెం.
బాగుందా? సూపర్. ఇటు చూసి చెప్పు. Super. Love you, thank you. అరే ఒక్క బుక్కకు మొక్కితే చాలురా,
బుక్క బుక్కగా మొక్కుతారా డాడీ? అయ్యో good boy Chaitu, good boy. అట్లా మొత్తం పెట్టుకోవద్దు, కొంచెం పెట్టుకో.
మంచిగా తినాలి, ఇట్లా
గుడ్ బాయ్ లా తినాలి.
కొంచెం తినాలి.
మొక్కి తింటానవా? ఎట్లా మొక్కుతున్నావు?
చైతు, నిన్న మనం ఎక్కడికి పోయినాం? నిన్న ఎక్కడికి పోయినాం? ఎక్కడికి? బేకరీ. బేకరీ పోయినామా? బేకరీ పోయి ఏం తిన్నాం? బేకరీలో ఏం తిన్నాం మనం? చికెన్ తిన్నాం. మళ్ళీ ఎక్కడికి పోయినాం? ఎక్కడికి పోయినాం మళ్ళా? చికెన్ వేడిగా ఉందా? పానీపూరి, పానీపూరి తిన్నావా? ఎవరు తినిపించిండ్రు నీకు? ఎవరు తినిపించిండ్రు? ఎవరు?
మాట
మనక మనక తిప్పింది.
బనక తినిపించిందా? మరి thank you చెప్పావు బనక.
Thank
Love you.
you.
Chicken వేసుకున్నావా అలా?
మొక్కు మొక్కు.
నోకుతా.
ఏ ఎంత ఉంటే బావు.
మొక్కుతా అంటాడు నాకు.
సూపర్. సరే తిను.
మొక్కినావా? Good boy Chaitu is good boy. Chaitanya good boy. Wow Chaitu good boy. School పేరు ఏంటి చైతు? చైతన్య మీ స్కూల్ పేరేంటి?
అలా తింటాను.
చైతన్య మీ స్కూల్ పేరేంటి? మెల్లగా తిను, మెల్లగా తిను, మెల్లగా తిను, ఆగుతుంది. కొన్ని వాటర్ మామ తెచ్చి ఇందులో పెట్టు, ఇటు పెట్టు.
ఏం కావాలి? వాటర్.